కావలి మండలం ఆముదాలదిన్నె గ్రామ అవసరాలకు గొడ్డు గోదా కట్టేసుకునేందుకు, పశువులు తిరిగేందుకు గ్రామం చుట్టూ ఉన్న స్థలాలను కావలి టౌనోళ్లు దోచుకున్నారని, దీనికి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అండదండలు ఉన్నాయని టీడీపీ కావలి కావ్యకృష్ణారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఆముదాలదిన్నెకు చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. కావ్యకృష్ణారెడ్డి వారికి పార్టీ కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కావ్యకృష్ణారెడ్డి మాట్లాడారు. ఆముదాలదిన్నె గ్రామం టీడీపీకి కంచుకోట అన్నారు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి అవకాశం ఇచ్చారన్నారు. గత నాలుగేళ్లుగా గ్రామంలో భూములు దౌర్జన్యంగా ఆక్రమించారని తెలిపారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమని, ఆక్రమించిన చివరి అంకణం వరకు గ్రామస్తులకు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని కావ్యకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. తనను ఎమ్మెల్యేగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకునేందుకు ఆముదాలదిన్నె నుంచి పెద్ద సంఖ్యలో మద్దతు తెలిపేందుకు రావడం పట్ల ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈ నాలుగున్నర సంవత్సరాలుగా మీ గ్రామ నష్టాలు కూడా వదల నాయకులు మీ దొడ్లు వాడేశారు, మీ గ్రామానికి చుట్టూ ఉన్న ప్రభుత్వ భూములను ఆక్రమించారు. మీరేమో ఎప్పుడూ అనాదిగా బర్రెలు కట్టేసుకోవటమో, గడ్డేసుకోవటమో, లేదంటే గడ్డికి మేత, పశువులకి మేత వేసుకోవటమో, లేదంటే ఇంకా ఇతర ఇతర మీ ఊరు ఆస్తిని మా ఊరోళ్ళు వచ్చి దోచుకున్నారు. మీ ఊరు ఆస్తిని మా టౌన్ వాళ్ళు వచ్చి దోచుకున్నారు. దీనికి బలాన్ని చేకూర్చిన వ్యక్తి మన కావలి, ఇంక మీకు చెప్పబల్ల డాష్ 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 డాష్. ఇప్పుడు ఆ మహానుభావుడు ఏలికలో మన గ్రామాన్ని దోచుకున్నారు. తప్పకుండా తప్పకుండా ఈ స్టేజ్ మీద మీ అందరికి హామీ ఇస్తున్నా, ఆఖరి అంకణ వరకు లాగి మీకు ఇప్పిస్తా, ఆఖరి అంకణ వరకు లాగి మీకే ఇప్పిస్తా. మీ ఊరు సొమ్ము మూడో తినడానికి ఎవడే, అది గ్రామనత్వం, మీ గ్రామానిది, మీ గ్రామ సౌకర్యాల కోసం వాడుకునే హక్కు మీకుంది. పశువుల మేతకో, లేదంటే బంధుదొడ్డి పర్పస్, లేదంటే ఇల్లు కట్టుకోవడానికో, లేదంటే గడ్డి బావులు వేసుకోవడానికో, రకరకాలుగా మీ గ్రామంలో ఎవరు అనాదిగా ఎవరు ఆక్రమణలో ఉందో వాళ్ళు వాడుకోవాల్సిందే తప్ప ఏ ఒక్కరూ ఆక్రమించుకోవడానికి, రిజిస్టర్ చేసుకోవడానికి హక్కులే లేవు. తప్పకుండా మీ దాన్ని రక్షించేదాన్ని నేను చూస్తాను. మీరు చెప్పినట్టు శ్మశానం కూడా మీకు చేసేదానికి కూడా ఏర్పాటు చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ ఇంటి వ్యక్తిగా నన్ను ఆశీర్వదించేందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ఆముదాలదిన్నె వాసులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మీరు చూపిన ఆదరాభిమానాలు, మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన ఆప్యాయత, మీరు చూపినటువంటి చొరవ, మీరు చూపినటువంటి ఆనందాన్ని నా హృదయంలో ఎల్లప్పుడూ పెట్టుకుని మిమ్మల్ని కాపు కాసుకునే దాంట్లో ముందుంటానని, రేపు జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో నన్ను గెలిపిస్తారని, ఆ ద్వారా ఆముదాలదిన్నె నేను కాపు కాసుకుంటానని, మీ గ్రామంలో ఏ ఒక్కటి జరిగినా, ఏ ఒక్క ఇబ్బంది జరిగినా అన్నిటికీ అండదండలుగా నేను ఉంటానని, మీకు కోతవేటు దూరంలో ఆముదాలదిన్నె ఇక్కడికి కలిపి అంతా కలిస్తే నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల దూరం లేదు. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా మీకు అండగా ఉంటానని, ఇరవై నాలుగు గంటలపై ఏడు రోజుల లెక్కన సంవత్సరాల కాలపాటాలు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా మీకు అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. నేను మీలాగే పల్లె ప్రాంతానికి సంబంధించిన వాసులం, మనందరం కూడా పల్లెల్లో పెట్టి పెరిగినటువంటి వాళ్ళం. నేనేం కూడా పట్టణంలో పెరిగిన వ్యక్తిని కాదు. కష్టం అంటే ఏంటో తెలుసు, నష్టాలంటే ఏంటో తెలుసు, బాధలంటే ఏంటో తెలుసు, కన్నీళ్ళంటే ఏంటో తెలుసు, ఆకలి డబ్బులంటే ఏంటో తెలుసు, ఆకలి నొప్పులు కూడా తెలిసినటువంటి వ్యక్తిని. వ్యవసాయంలో ప్రతి ఒక్క పని నేను కూడా చేశాను. చేను ఎద్దులతో పొలాలు దున్నాను, నాట్లేశాను, కుప్పలు నురిశాను, చెంగత్తులేసాను, కుప్పల్లో బొదులు కూడా పోయినటువంటి వ్యక్తిని. నేను నికార్సైన రైతు కుటుంబాల్లో పుట్టినటువంటి వ్యక్తిని. రైతుల కష్టాలు తెలుసు, రైతుల బాధలు తెలుసు, రైతుల తెగువ తెలుసు. కష్టం అంటే తెలిసిన వ్యక్తిని కాబట్టి ఈరోజు దేవుడి ఆశీస్సులతో, ప్రజా దీవెనతో, పేదవాడు ఆశీస్సులతో, పేదవాడు అనురాగంగా చూసినటువంటి ఆశీస్సులతో ఈ రోజు నేను కూడా ఒక స్థాయికి రావడం జరిగింది. నేను సంపాదించుకోవడం కాదు, నాతో పాటు పేదలకు సేవ చేయాలి, ఎంతో కొంత ప్రజలకు అందుబాటులో ఉండాలని నా వ్యాపారాలకు స్వస్తి పలికి యాభై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత నా బిడ్డలకు నా ఆస్తులు అప్పచెప్పి ప్రజా జీవితంలో మీతో కూడా కలిసి నడవాలని, ఈ ప్రాంతానికి ఎంతో కొంత సేవ చేయాలని, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా, ఒక రైతు బిడ్డగా ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలని నేను ముందుకు వచ్చానే తప్ప ఇలాగా సంపాదించుకోవడానికి వచ్చిన వ్యక్తిని కాదు అని నేను చెప్తున్నా. ఈ రోజు ఎక్కడ కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా నాకు ఈ రోజు కొన్ని కోట్ల రూపాయల ఆదాయాలు వస్తున్నా వాటన్నిటిని వదిలిపెట్టి పరుగులేరుకోవడానికి దిక్కుమాలిన పని గట్టి అటు ఇసుక గ్రావెలు అమ్ముకోవడానికి నేను రాలేదు, ప్రజా సేవకే ఇక్కడికి వచ్చానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.